హాయ్ అండి, ఇదేనండి సరస్వతి ఆకు అంటే. దీన్ని కట్ చేసుకుందాం. బుజ్జి బుజ్జి ఆకులు కూడా ఉన్నాయండి. సరస్వతి ఆకు ఇది ఇప్పుడు టూ టైమ్స్ చేశానండి నేను, మా పిల్లలకి ఇష్టం. ఇది మాటలు రాని మాటలు రా చిన్నపిల్లల త్వరగా మాటలు రావు కదండి. కొంతమంది పిల్లలకి మాటలు రాని వాళ్ళకి, కొంచెం మానసికంగా డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి, మతిమరుపు ఉన్న వాళ్ళకి ఇది మంచిదండి సరస్వతి ఆకు అంటే. చదువుకున్న పిల్లలకి, మా పిల్లలకైతే ఇది చాలా ఇష్టం. ఇది ఊరికే ఇది చిన్న కొమ్మ పెట్టామంటే ఇట్లా బతికిపోద్దండి. నేను రెండు కుండీలు వేసాను, ఊరికెళ్ళి వచ్చేవరకు ఒకటి చనిపోయింది. వాటర్ ఎక్కువ వేయకూడదండి, అలాంటి తక్కువ కూడా వేయకూడదు. నా వాయిస్ ఏమో వెళ్ళిపోతున్నారు, వాయిస్ జలుబు చేసి ఇదిలాగా ఉంది. నేను పప్పు మెంతం కూర, పప్పు టమాటా ఎలా వండుకుంటానో ఇది కూడా అంతేనండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్కి రిలేటివ్స్కి పంపించండి, షేర్ చేయండి, వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. India telugu ruchulu, మన ఎక్కడ ఉన్నా మన ఇండియా వాళ్ళ తెలుగు రుచులు ఎప్పటికీ మర్చిపోలేం కదండి. అమ్మ ఆవకాయ అంతేనండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్కువ ఎక్కువ కట్ చేసేద్దాం, మళ్ళీ వస్తే మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇది. ఫస్ట్ చెప్పేదాన్ని కాదు, ఏదో ఆకుకూర అనుకునేవాళ్ళు.
నేను కూడా కుండీలోనే పెంచానండి, మీరు కూడా కుండీలో పెంచుకోండి వీలుంటే. ఇది ఒక్క చిన్న చూపిస్తాను నేను లాస్ట్లో. మా పిల్లలు సెలవులకు వచ్చాక చేద్దామని అట్టు పెట్టాను నేను. ఒక చెట్టు, ఒక కుండీలు, రెండు కుండీలు వేసా, ఒక కుండీలో చనిపోయింది వాటర్ లేక. దీనికి వాటర్ ఎక్కువ వేయకూడదండి, తక్కువ వేయకూడదు. పచ్చిరొయ్యలు గోంగూర కూడా పెట్టాను ఫ్రెండ్స్ నిన్న. మా పిల్లలకి ఇష్టం సీ ఫుడ్ అంటే. అది కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఇంట్లో చేసుకోండి. బుజ్జి బుజ్జి ఆకులు, గాలి బాగా వేస్తుంది పైన కదా, ఇవి తెంపుతుంటే వెళ్ళిపోతుంది. మంచిగా కడుక్కోవాలి. రోజు వాటర్ స్ప్రే చేస్తాను నేను. ఇక ఇవి వదిలేద్దాం, మళ్ళీ వచ్చినప్పుడు ఈ రోజు ఐదారు ఆకులు తినేసేస్తాను నేనైతే. ఇది మామూలుగా వాటర్ పోసినప్పుడల్లా కడుక్కుని బాగుంటాయండి. ఇవి సరస్వతి లేహం కూడా అమ్ముతారు. సరే అండి, ఇది మంచిగా కడుక్కుని క్లీన్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ పప్పులు వేసేటప్పుడు చూపిస్తాను.